ఓం శ్రీ మాత్రే నమః. కాంచీపురం, అదే మన కంచిలోకి మనం అడుగు పెట్టేశాము. ఇక్కడ ఎన్నో దేవాలయాలు ఉన్నాయి. వాటిలో ఇప్పుడు మనం దర్శనం చేసుకోబోతున్నాము అతి వరదరాజస్వామి ఆలయాన్ని. మనకి కొన్ని ఆలయాలలో దర్శనాలు అనేవి కొన్ని గంటలు మాత్రమే మానేస్తారు. కొన్ని ఆలయాలు కేదార్నాథ్, శబరిమలై ఇలాంటి ఆలయాలు అనేవి కొన్ని నెలలు మూసివేస్తారు. కానీ ఇక్కడ ఉన్న ఈ స్వామిని దర్శించుకోవాలి అంటే 40 సంవత్సరాలకి ఒక్కసారి మాత్రమే దర్శనం ఉంటుంది. ఆ స్వామి అతి వరదరాజస్వామి. మనకి 2019లో స్వామి దర్శనమైతే జరిగిందనమాట. మళ్ళీ మనం దర్శనం చేసుకోవాలి అనుకుంటే 2059 వరకు ఎదురు చూడాలి. ఈ అత్తి వరదరాజస్వామిని 40 సంవత్సరాలకి ఒక్కసారి మాత్రమే ఎందుకు దర్శనం చేసుకోవడానికి అనుమతి ఉంది, అలానే ఇక్కడ బంగారు బల్లి, వెండి బల్లి ఎలా ప్రతిష్ఠించబడ్డాయి, ఈ ఆలయం వైభవం గురించి అంతా కూడా ఈ వీడియోలో తెలుసుకుందాము. కాంచీపురం, కంచి లేదా కాంచీపురం ఇది తమిళనాడు రాష్ట్రంలో ఉందన్నమాట. కంచి పట్టణంలో పంచభూత క్షేత్రాలలో ఒకటిగా ప్రసిద్ధిగాంచిన ఏకాంబరేశ్వర ఆలయము, kanchi kamakshi అమ్మ ఆలయము, వరదరాజస్వామి దేవాలయము, ఇంకా ఎన్నో ఆలయాల నగరం ఈ కాంచీపురము. భారతదేశంలో కల సప్తమోక్షపురులలో శ్రీ కాంచీ క్షేత్రము ఒకటి. ఇంకా ఆదిశంకరులు అధిష్ఠించిన కంచి కామకోటి పీఠంతో ఈ కంచి నగర శోభ మరింత దేదీప్యమానమైంది. కంచి మోక్ష విద్యకు మూలపీఠము, అద్వైత విద్యకు ఆధారస్థానము. ఆదిశంకరులు అధిష్ఠించిన కంచి కామకోటి పీఠ వైభవంతో కంచి నగర శోభ మరింత దేదీప్యమానమైంది. కాంచి అనగా మొలనూలు వడ్డానము. ఈ కంచి క్షేత్రంలో ఉన్న ప్రధాన ఆలయాలలో ఒకటి వరదరాజ్ పెరుమాళ్ ఆలయము. ఇది 1053వ సంవత్సరంలో చోళులు ఈ ఆలయ నిర్మాణం జరిపారని తెలుస్తుంది. 108 వైష్ణవ దివ్య క్షేత్రాలలో ఇది ఒకటి. ఈ దేవాలయం ఉన్న ప్రదేశాన్ని విష్ణు కంచి అని పిలుస్తారు. ఇక్కడ ఈ దేవాలయంలోనే రామానుజాచార్యులు నివసించారని చెబుతారు. ఈ దేవాలయము 23 ఎకరాల సముదాయంలో ఉంది. మనం ముందుగా చెప్పుకున్నట్లుగా ఈ వరదరాజస్వామి దర్శనం అనేది 40 సంవత్సరాలకు ఒకసారి 40 రోజులు మాత్రమే ఉంటుంది. మిగతా రోజులలో ఈ స్వామిని అక్కడ కోనేరు ఉంటుంది, ఆ కోనేరులో ఉంటారన్నమాట. ఈ దేవాలయ ప్రాంగణంలో ఉన్న ఆ కోనేరు పేరు ఆనంద సరోవరము. ఆ ఆనంద సరోవరం మధ్యలో ఉన్న మండపంలో జలం యొక్క అంతర్భాగాన అత్తి చెక్కతో చేయబడిన దేవతామూర్తి విగ్రహాలు ఉంటాయి. ప్రతి 40 సంవత్సరాలకు ఒకసారి కోనేరులో నుంచి తీసి 40 రోజులు దర్శనానికి అనుమతిస్తారు. 1979వ సంవత్సరంలో అత్తి శ్రీ వరదరాజస్వామి పెరుమాళ్ను కోనేరు నుంచి బయటికి తీసి దర్శనానికి అనుమతించారు.
మళ్ళీ 2019వ సంవత్సరంలో ఈ వరదరాజ పెరుమాళ్ను దర్శించుకున్నాము. మీలో ఎంతమంది అప్పుడు ఆ స్వామిని దర్శించుకున్నారో కామెంట్స్లో తెలియచేయండి. తర్వాత మళ్ళీ మనం దర్శనం చేసుకోవాలి అనుకుంటే 2059వ సంవత్సరంలో మనం దర్శించుకోగలం. ఇతిహాసం ప్రకారము ఇక్కడ వరదరాజస్వామిని కృతయుగంలో బ్రహ్మ, త్రేతాయుగంలో గజేంద్రుడు, ద్వాపరయుగంలో బృహస్పతి, కలియుగంలో అనంతశేషుడు పూజించారని చెబుతారు. ఈ దేవాలయ మహత్యము హస్తిగిరి మహత్యంలో వివరించబడింది. త్రేతాయుగంలో బ్రహ్మగారు ఇక్కడ యజ్ఞం చేయాలని సంకల్పించుకుంటారు. అప్పటికి బ్రహ్మగారికి సరస్వతీదేవికి ఉన్న వివాదం కారణంగా బ్రహ్మగారు గాయత్రీమాతతో యజ్ఞం చేయటానికి ముందుకు వస్తారు. అప్పుడు యజ్ఞం చేస్తుండగా సరస్వతీదేవి కోపంతో నదీ రూపంలో ఆ యజ్ఞాన్ని భంగపరచాలని చెప్పి వేగంగా ప్రవహిస్తూ వస్తుంది. ఆ సమయంలో విష్ణుమూర్తి ఆ ప్రవాహాన్ని ఆపటానికి అడ్డంగా పడుకుని ఉంటాడు. దాని కారణంగా యజ్ఞం అనేది విజయవంతంగా పూర్తి అవుతుంది. అప్పుడు అక్కడ విష్ణుమూర్తి 1000 సూర్యుల తేజస్సుతో అతివృక్షం లోపల వరదరాజస్వామిగా ఉద్భవించాడని భక్తులు నమ్ముతుంటారు. అత్తి చెట్టులో వెలిసాడు కాబట్టి ఇక్కడ స్వామిని అత్తి వరదరాజస్వామి అంటారు. అత్తి చెట్టు అంటే అంజీర్ చెట్టు అన్నమాట. ఈ వరదరాజస్వామి నీటి కొలనులో 4 దశాబ్దాలు ఉండి తర్వాత మనందరికీ దర్శన భాగ్యాన్ని ఇస్తూ ఉంటారు. అంటే 40 సంవత్సరాలకు ఒకసారి మాత్రమే దర్శన భాగ్యం ఉంటుందన్నమాట. అసలు నీటి కొలనులో ఎందుకున్నారు అంటే త్రేతాయుగంలో విశ్వకర్మ చేతుల మీదుగా బ్రహ్మగారు అత్తి చెట్టు అనగా అంజీర్ చెట్టుతో విగ్రహం చేయించి ప్రతిష్ఠించారనమాట. అలా అప్పుడు స్వామికి పూజలు అవన్నీ జరుగుతూ ఉండేవి. తర్వాత తనిష్కుల కాలంలో వచ్చిన ముప్పు కారణంగా కంచిపై దాడెత్తి అక్కడ ఉన్న ఆలయాలలో విగ్రహాలన్నింటినీ ధ్వంసం చేసుకుంటూ వస్తున్నారనమాట. వాళ్ళు వాళ్ళ నుంచి కాపాడటం కోసము ఆలయంలో పూజారి గారు అక్కడ ఉన్న కోనేరు అంటే ఆ ఆనంద పుష్కరిణిలో 2 మంటపాలు ఉంటాయి. ఒకటి 16 స్తంభాలతో ఉంటుంది, ఇంకొకటి 4 స్తంభాలతో ఉంటుంది. ఎక్కడైతే 4 స్తంభాల మండపం ఉంటుందో అక్కడ ఉంచారనమాట. మనం ఆలయంలోకి వెళ్ళిన వెంటనే మనకి ఎడమ చేతి వైపు గాయత్రి మండపం వస్తుందన్నమాట. ఆ మండపం వెనుకన మనకి కోనేరు అనేది కనిపిస్తుంది. అదే ఆనంద పుష్కరిణి. ఆ పుష్కరిణిలోనే స్వామి ఉంటారు. ఆ తర్వాత గర్భాలయంలో వేరొక దివ్యమూర్తిని ప్రతిష్ఠించి ఆ దివ్యమూర్తికే పూజలు అనేవి చేస్తూ వచ్చారనమాట.
తర్వాత కొంతకాలానికి పుష్కరిణిలో నీరు తగ్గిన తర్వాత ఆ స్వామి కనిపించారనమాట. అప్పుడు ఆ స్వామిని బయటకు తీసుకువచ్చి 48 రోజుల పాటు ప్రజలకి దర్శనాన్ని కలిగించారు. అయితే ఆ స్వామి ఎత్తు వచ్చి 10 అడుగుల ఎత్తుతో ఉంటారనమాట. అయితే మొదటి 38 రోజులు శయన భంగిమలో దర్శనం అనేది ఉంటుంది. చివర 10 రోజులు నిలిచి ఉన్న భంగిమలో దర్శనం అనేది ఇస్తారు. ఇలా 40 సంవత్సరాలకి ఒక్కసారి మాత్రమే దర్శనం అనేది సాంప్రదాయంగా మారిందనమాట. అలా 48 రోజుల దర్శనం ఇచ్చిన తర్వాత తిరిగి మళ్ళీ ఆ ఆనంద పుష్కరిణిలోనే నీళ్ళు అనేవి లోపలికి చేరకుండా ఒక వెండి పెట్టెలో ఉంచి స్వామిని భద్రపరుస్తారనమాట. ఇప్పుడు మనకి 2019లో జరిగింది కదా, మరలా మనకి 2059లో మనకి దర్శనం అనేది ఉంటుందన్నమాట. ఎక్కడ ఇస్తారు అంటే ఇది వసంత మంటపంలో ఉంచుతారు అప్పుడు. అయితే ఆ సమయంలో మనం అర్చనలు, అభిషేకాలు అలాంటివి ఏమీ జరగకుండా కేవలం దర్శనం మాత్రమే ఉంటుంది. కోనేరును నింపేందుకు ఆ విగ్రహాన్ని నిమజ్జనం చేసే తర్వాత భారీ వర్షం కురుస్తుందని నమ్ముతారు. మిగిలిన సమయాలలో దర్శనం చేసుకోవటానికి ఇక్కడ వరదరాజస్వామి ప్రతిష్ఠించారు. పడమర వైపు పెరుందేవి తాయారుదేవి మందిరము తూర్పు వైపున ఉండి భక్తులకు దర్శన భాగ్యాన్ని ఇస్తారు. ఆలయంలో ఉన్న ఆనంద పుష్కరిణికి ఎదురుగా చక్రతాల్వార్ గుడి ఉంటుంది. ఈ ఆలయంలో చక్రతాల్వార్ అనగా సుదర్శనము. ఆ చక్రతాల్వార్ చిత్రము 6 చేతులతో చిత్రీకరించబడి ఉంటుంది. ఆలయ నిర్మాణం చూసుకున్నట్లయితే ఈ ఆలయము 23 చదరపు మీటర్ల విస్తీర్ణంలో ఉంది. ఆలయ నిర్మాణంలో పురాతన విశ్వకర్మ నిర్మాణ నైపుణ్యాలను ప్రదర్శిస్తుంది. దాని పవిత్రత పురాతన చరిత్రకు ప్రసిద్ధి చెందింది. ఆలయానికి 3 ప్రాకారాలు ఉన్నాయి. అవి ఆల్వార్ ప్రాకారము, మడైపల్లి ప్రాకారము, తిరుమలై ప్రాకారము. అలానే ఆలయంలో 32 ఉప ఆలయాలు, 19 విమానాలు, 389 స్తంభాల మందిరాలు ఉన్నాయి. పవిత్ర కోనేర్లు ఉన్నాయి. ఆలయ కోనేరును అనంత తీర్థము అంటారు. మహాభారతము, రామాయణము, వివిధ పురాణాలను వర్ణించే 96 అలంకరించబడిన శిల్ప స్తంభాలు ఉన్నాయి. వాటిలో రతి, మన్మథ, లక్ష్మీనారాయణ, లక్ష్మీ నరసింహ, లక్ష్మీవరాహ, లక్ష్మీ హయగ్రీవ శిల్పాలు ఇలాంటి చాలా ముఖ్యమైన శిల్ప స్తంభాలు ఉన్నాయి. ప్రధాన గర్భగుడి పశ్చిమాభిముఖంగా ఉంటుంది. ఇది 130 అడుగుల ఎత్తుతో 7 అంచెల రాజగోపురము. ప్రధాన ఆలయ ముఖద్వారము దీని ద్వారా ప్రవేశించవచ్చు. చిత్రపూర్ణిమ తర్వాత 15వ రోజు సూర్యుని కిరణాలు విగ్రహంపై పడే విధంగా పీఠాధిపతి చిత్రం రూపొందించబడింది. తూర్పు గోపురము పశ్చిమ గోపురం కంటే పొడవుగా ఉంటుంది.
రాజగోపురము ఎత్తైన పెద్ద ఆలయాలకు భిన్నంగా ఉంటుంది. ఆలయంలోని అత్యంత ప్రసిద్ధ నిర్మాణ భాగాలలో ఒకే రాతిలో చెక్కబడిన భారీ రాతి గొలుసు ఒకటి. రామాయణ మహాభారతాలను వర్ణించే శిల్పాలను కలిగి ఉన్న 100 స్తంభాల హాలు ఉంది. ఇది విజయనగర వాస్తుశిల్పంలోని అద్భుత కళాఖండము. హస్తగిరి పైకప్పుపై విజయనగర సామ్రాజ్య చిత్రాలు ఉన్నాయి. ఆలయంలోని మరో ముఖ్యమైన విశేషాలు గర్భగుడిపై అందంగా చెక్కబడిన బల్లులు బంగారంతో పూతపూయబడ్డాయి. వరదరాజస్వామి గర్భాలయంపై ఉన్న విమానాన్ని పుణ్యకోటి విమానమని, పెరుందేవి తాయారమ్మ గుడిపై ఉన్న విమానాన్ని కళ్యాణకోటి విమానము అని అంటారు. ఇది ఆలయ చరిత్ర మరియు కట్టడం గురించి. కంచి అనగానే ఆ కంచి కామాక్షమ్మతో పాటుగా మనందరికీ ముందు గుర్తు వచ్చేది బంగారు బల్లి, వెండి బల్లి. ఆ బంగారు బల్లి, వెండి బల్లి ఉండే గుడి కూడా ఈ వరదరాజస్వామి ఆలయంలోనే. అసలు ఎందుకు బంగారు బల్లి, వెండి బల్లి అక్కడ ప్రతిష్ఠించబడ్డాయో అదంతా కూడా తర్వాత వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఓం శ్రీ మాత్రే నమః.